Her eyes are in my dreams.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? సో canada ఏం చేస్తుంది అన్నట్టంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక నాలుగు ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్స్ లాంచ్ చేస్తుంది అనమాట. సో అది ఇంకా లాంచ్ కాలేదు అవి. దానివల్ల ఏంటి అన్నట్టంటే మీకు డైరెక్ట్గా పిఆర్ వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుంది అన్నట్టంటే ఆల్రెడీ రెగ్యులర్ కోర్సెస్ చేసుకునేసేసి IT courses కానీ లేకపోతే మేనేజ్మెంట్ కోర్సెస్ చేసిన వాళ్ళకి మాత్రం ఫుల్గా లాంగ్ ఐరన్ రాడ్ పెడుతుంది. కాకపోతే ఏంటి అంటే ఈ ఫోర్ ప్రోగ్రామ్స్లో ఏంటి అన్నట్టంటే ఒక సర్టన్ కమ్యూనిటీస్ని యాజ్ వెల్ యాజ్ రూరల్ కమ్యూనిటీస్ని అప్లిఫ్ట్ చేయడానికి canada పెడుతుంది అనమాట ఇది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? So my name is Hari, welcome back to my channel Hari's Telugu Diary. ఒకవేళ మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. దాని తర్వాత బెల్ ఐకాన్ ఇట్లా కొట్టండి, ఆటోమేటిక్గా నా ఫీడ్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం చూసిన పాలసీ చేంజెస్ కానీ లేకపోతే ఎలా అయితే వాళ్ళు మొత్తం రూల్స్ మార్చడం కానీ, చాలామంది బయట నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏంటి అన్నట్టంటే ఒక డిసప్పాయింట్మెంట్ అనేది ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది. ఓకే, ఒకవేళ మనం canada కి వెళ్ళాలి అన్నట్టంటే ఇప్పుడు మన దగ్గర వేరే ఆప్షన్స్ ఏవి లేవు అని చెప్పేసి ఒక stereo type of mind set అనేది అందరికీ డెవలప్ అయిపోయింది. కానీ మీరు నా ముందు వీడియో చూసుంటే కనుక మీరు canada కు వస్తే ఏదైతే నేను మీకు డిఫరెంట్ ఫీల్డ్స్ అండ్ దాని లోపల ఉండే అవుట్సోర్స్డ్ ఐటమ్స్ చెప్పాను మీకు, అవి కాకుండా వేరే వేవ్ చేసినా కూడా మీకు ఒక సక్సెస్ అనేది మీకు దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటి అన్నట్టంటే ఇప్పుడు canada కి రావాలి, ఇప్పుడు కొత్త వాళ్ళు ఏంటి అన్నట్టంటే ఆల్రెడీ వాళ్ళ ఆశలన్నీ వదిలేసుకున్నారు. అరే బాబు ఇంకా మేము canada కానీ యూఎస్ కానీ, U S is a different situation, but canada కి మేము వెళ్ళాలి అన్నట్టంటే కనుక ఇంకా మనకి వెళ్ళినా కూడా అక్కడ ఏమీ పిఆర్లు గిఆర్లు రావు ఇంకా. సో ఓన్లీ టెంపరీ పర్పస్ వెళ్ళాలి వచ్చేయాలి అన్న ఒక ఉద్దేశంతోనే ఉన్నారు చాలామంది. అంటే నేను పర్సనల్లీ మాట్లాడాను and on top of it you know మా ఫ్రెండ్స్ కూడా అదే అంటున్నారు. ఉండేవాళ్ళు చాలామంది వెళ్ళిపోతున్నారు కూడా వెనక్కి. కాకపోతే ఈ కొత్త ప్రోగ్రామ్ వల్ల ఏమవుతుంది అన్నట్టంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ ల్యాండ్ అయినామంటే పిఆర్ ఇచ్చేస్తారంట. ఓకే, సో ఇది ఇంకా లాంచ్ చేయలేదు వీరు. వీళ్ళు ఏంటి అన్నట్టంటే అనౌన్స్ చేశారు. So they are working towards it. So most probably మనం mid of twenty twenty five వరకు ఈ ప్రోగ్రామ్స్ని చూడొచ్చు. సో ఓన్లీ మీరు ప్రిపేర్ అవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి అన్నట్టంటే మీరు డైరెక్ట్ వెళ్ళి అప్లై చేయడం అట్లంతా కాదు, మీరు మీరు మిమ్మల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఫోర్ ఉన్నాయో అవి లాంచ్ అవ్వబోతున్నాయి ఈ ఇయర్లో. సో అది ఏంటి ఏంటి సంగతి అనేసి నేను మీకు ఇప్పుడు చెప్తాను.
సో canada ఈ ప్రోగ్రామ్స్ ఎందుకు లాంచ్ చేస్తుంది అన్నట్టంటే రూరల్ మార్కెట్ని సపోర్ట్ చేయడానికి, దాని తర్వాత లేబర్ మార్కెట్ నీడ్స్ని పూర్తి చేయడానికి, and on top of it ఏంటి అన్నట్టంటే కల్చరల్ డైవర్సిటీని బూస్ట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్స్ లాంచ్ చేస్తుంది అనమాట. వీళ్ళందరికీ కొత్తగా చేయడం ఎట్లాగో అలవాటే కదా, సో దాంట్లో భాగమే ఇదంతా కూడా. సో నేను మీకు ఫోర్ న్యూ పాత్వేస్ అని చెప్పి చెప్పాను కదా. సో దాంట్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే enhanced care giver pilot program అనమాట. So enhanced care giver pilot program. So దీంట్లో ఏంటి అన్నట్టంటే ఎవరైతే you know ఇంటికి వెళ్ళి కేర్ గివింగ్ అనేది చేస్తారో, ఏది ఫర్ ఎగ్జాంపుల్ చిల్డ్రన్ కానీ లేకపోతే అంటే పిల్లలకి కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ, సో ఆ ప్రోగ్రామ్ అనమాట. సో కేర్ గివింగ్ ప్రోగ్రామ్ ఏంటి అన్నట్టంటే canada లో ఎట్లా ఉంటుంది అన్నట్టంటే ఒక ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఒకవేళ if you cannot do your own works and మీకు ఒక ఎక్స్టర్నల్ సపోర్ట్ కావాలి ఖచ్చితంగా వేరే మనిషిది అన్నప్పుడు ఏంటంటే కేర్ గివర్స్ అని ఉంటారు. కేర్ గివర్స్ ఏంటి అన్నట్టంటే వాళ్ళకి శాలరీ కూడా ఫుల్ హై ఉంటుంది, సమ్వేర్ అబౌట్ ఫార్టీ డాలర్స్ నుంచి ఫిఫ్టీ డాలర్స్ పర్ అవర్తో వాళ్ళని తీసుకుంటారనమాట. సో వాళ్ళు ఏం చేస్తారు అన్నట్టంటే ఈ చిల్డ్రన్ కానీ లేకపోతే ఎవరైతే ఈ పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ సొంతంగా వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళని హైర్ చేసుకుంటారు అనమాట కేర్ గివర్స్ని. ఓకే, అండ్ ఇప్పుడు ఏంటి అన్నట్టంటే ఇప్పుడు వాటికి డబ్బులు గట్టిగానే ఖర్చు అవుతుంది, of course insurance companies cover చేస్తాయి వాటిని. సో దాని గురించి మనం వేరే ప్రోగ్రాంలో మాట్లాడుకుందాము, వేరే వీడియోస్లో. సో ఇప్పుడు ఏంటి అన్నట్టంటే దీని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అన్నట్టంటే మీకు అట్లీస్ట్ ఒక ట్వెల్వ్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి దీంట్లో. ఓకే, ట్వెల్వ్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే బ్యాక్ హోమ్ మీరు ఆ ప్రోగ్రామ్కి అప్లై చేసుకొని మీరు కనుక అప్రూవ్ అయ్యారు అన్నట్టంటే కనుక the best thing దీంట్లో ఏంటి అన్నట్టంటే మీరు ల్యాండ్ అయిన వెంటనే మీకు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో పర్మనెంట్ రెసిడెన్సీ ఇచ్చేస్తారు వీళ్ళు. You got the point. So ఇదేంటి అన్నట్టంటే మెడికల్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు కానీ లేకపోతే you know వేరే కంట్రీస్ నుంచి వచ్చే కేర్ గివర్స్ కానీ వాళ్ళకి పర్ఫెక్ట్ స్ట్రీమ్ ఇది. సో ఈ ఎన్హాన్స్డ్ కేర్ గివింగ్ పైలట్ ప్రోగ్రాంలో ఏంటి అన్నట్టంటే మీరు ఇక్కడ ఏదైనా ఆర్గనైజేషన్స్కి పనిచేయచ్చు, either part time or full time. So Canadian work experience లేకుండానే మీకు ఆల్రెడీ పిఆర్ వచ్చేస్తుంది పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి అంటే రిస్ట్రిక్షన్స్ ఉండవు, అరే బాబు నువ్వు దీంట్లోనే పనిచేయాలి, ఇంత టైమే పనిచేయాలి అని చెప్పేసి మీకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అనేటివి కూడా ఉండవు అనమాట దీంట్లో. సో అదొక బెనిఫిట్ మీకు ఎన్హాన్స్డ్ కేర్ గివర్ ప్రోగ్రాంలో. సో ఈ ప్రోగ్రామ్ ఏం చేస్తుంది అన్నట్టంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న ఏదైతే చిల్డ్రన్ కేర్ గివింగ్ ప్రోగ్రామ్ కానీ లేకపోతే elderly care care giving program కానీ దాన్ని రీప్లేస్ చేస్తుంది అనమాట ఇది. సో ఇది ఇంకా రిలీజ్ కాలేదు, రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన తర్వాత డెఫినెట్లీ మీరు కనుక ఎలిజిబుల్ అయితే అప్లై చేయండి. ఓకే, ఎందుకన్నట్టంటే శాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి దాంట్లో. సో మనం ఇప్పుడు దీని ఎలిజిబిలిటీ గురించి మాట్లాడతాము. దీంట్లో ఏంటంటే మీరు డెఫినెట్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎగ్జామ్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఆన్ అరైవల్ వాడు మీకు డైరెక్ట్ పిఆర్ ఇస్తున్నాడు కాబట్టి మీరు Canadian English benchmark test అనేది ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. సో అదేంటి అన్నట్టంటే మీరు ఈక్వివాలెంట్ టు ఫోర్ ఉండాలన్నమాట. అండ్ సెకండ్ ఏంటి అన్నట్టంటే మీకు కెనేడియన్ హై స్కూల్ డిప్లొమా ఏదైతే ఉందో దాని ఈక్వివాలెంట్ ఎడ్యుకేషన్ మీ కంట్రీలో ఉండాలి. ఓకే. అండ్ థర్డ్ ఏంటి అన్నట్టంటే మీరు relevant recent experience somewhere about ఒక ట్వెల్వ్ మంత్స్ అడుగుతారు వీళ్ళు, అంతే, దాని దాటి అడగరు. సో ఇవి త్రీ ఏంటి అన్నట్టంటే main main requirements for the eligibility. Okay. And దాని తర్వాత ఇంకొకటి ఏంటి అన్నట్టంటే మీరు ఏంటి అన్నట్టంటే మీరు ఒక ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ అనేది సెక్యూర్ చేసుకోవాలి.
ఒక ఫుల్
మీరు మీరు ఇండియాలోనే కానీ లేకపోతే మీరు వేరే ఏదైతే దేశాల్లో ఉంటారో ఆ దేశాల్లో ఉండి మీరు ఫుల్ టైం వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు తెచ్చుకోవాలన్నమాట. సో దీనికి ఇమిగ్రేషన్ కన్సల్టెంట్స్ ఉంటారు. వాళ్ళతో మీరు రీచ్ అయినప్పుడు ఏంటి అన్నట్టంటే వాళ్ళు they will show you the companies ఏంటి అన్నట్టంటే ఎక్కడైతే మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి అని చెప్పేసి. సో సో ఇప్పుడు మనం సెకండ్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుందాం. ఇదేంటి అన్నట్టంటే రూరల్ కమ్యూనిటీ ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్ అనమాట. చూస్తున్నారా, this is rural community immigration. So basically ఈ ప్రోగ్రామ్ ఎందుకు లాంచ్ చేశారు అన్నట్టంటే ఇది రూరల్ కమ్యూనిటీస్లో లేబర్ షార్టేజ్ని డీల్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు. ఓకేనా. సో టె టెక్నికల్లీ ఏమవుతుందంటే రాను రాను లేబర్ కమ్యూనిటీ ఏదైతే మన రూరల్ ఏరియాస్లో ఉంటాయో canada లో అవి తగ్గిపోతున్నాయి అన్నమాట. సో దానివల్ల ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటి అన్నట్టంటే లాంగ్ టర్మ్ సెటిల్మెంట్ కోసం కూడా చూస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఈ ప్రోగ్రామ్ మీద వచ్చారనుకోండి రూరల్ కమ్యూనిటీ రూరల్ కమ్యూనిటీకి, then they want them to settle there for long time. ఓకేనా. సో ఇది ఈ మెయిన్ ఆబ్జెక్టివ్ అనమాట ఈ యొక్క ప్రో పైలట్ ప్రోగ్రామ్ది. సో ఈ ప్రోగ్రామ్ ఎలిజిబిలిటీ ఏంటి అన్నట్టంటే newcomers, okay, who are willing to relocate to the rural areas and wanted to you know live there. So అదొక క్రైటీరియా అనమాట. ఫుల్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఇంకా IRCC రిలీజ్ చేయలేదు దీనికి. కాకపోతే దీనికంటే ముందు ఒక రూరల్ నార్దర్న్ కమ్యూనిటీ ప్రోగ్రామ్ అనేసి ఒకటి ఉండింది. సో సిమిలర్గానే ఉంటుంది అని చెప్పేసి ప్రిడిక్షన్ అనమాట. ఓకేనా. ఎందుకంటే వీళ్ళు ఇంకా ఫుల్ సెట్ ఆఫ్ డీటెయిల్స్ అనేది రిలీజ్ చేయలేదు దీని గురించి. బట్ స్టిల్ ఇది ఒక ఆప్షన్ అనేది ఉందన్నమాట. సో మనకి థర్డ్ ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్ ఏంటి అన్నట్టంటే francophone community immigration pilot program అనమాట. సో దీంట్లో ఏంటి అన్నట్టంటే ఇది ఫ్రెంచ్ స్పీకింగ్ పీపుల్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంది. ఓకేనా. సో ఫ్రాంకోఫోన్ కమ్యూనిటీ ఏంటి అన్నట్టంటే మైనారిటీ గ్రూప్ అనమాట. ఎవరైతే ఫ్రెంచ్ మాట్లాడతారో as their first or second language వాళ్ళ కోసం అనమాట ఇది. ఓకేనా. సో ఇదేంటి అన్నట్టంటే ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అన్నట్టంటే మన ఈ canada గవర్నమెంట్ ఏంటి అన్నట్టంటే అవుట్ సైడ్ క్యూబెక్ ఉన్న ఫ్రెంచ్ మైనారిటీ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిది పాపులేషన్ ఇంక్రీజ్ చేద్దామని చెప్పేసి. ఓకేనా. సో వాళ్ళ కోసం ఇది ప్రోగ్రామ్ అనమాట. సో దీని మెయిన్ ఫీచర్స్ ఏంటి అన్నట్టంటే ఫ్రెంచ్ స్పీకింగ్ పబ్లిక్ని ఇంక్రీజ్ చేయడం అనమాట canada లో. ఓకేనా. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మైనారిటీ కదా, సో దానివల్ల. And on top of it ఈ కల్చరు అది ఇది అన్నీ పెంచడానికి అనమాట టెక్నికల్. సో నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి ఏంటి అన్నట్టంటే Manitoba's West Central immigration program. So basically ఇదేంటి అన్నట్టంటే ఈ ప్రోగ్రామ్ మనిటోబా గవర్నమెంట్ అనేది తీసుకొస్తుంది అనమాట.
సో దీంట్లో ఏంటి సంగతి అన్నట్టంటే వాళ్ళు ఏదైతే లేబర్ షార్టేజ్ ఉంటుందో, ఓకే, దాన్ని అడ్రస్ చేస్తున్నారు వాళ్ళ రూరల్ సెంట్రల్ వెస్ట్రన్ రీజన్స్లో అనమాట. సో దానివల్ల ఆ గవర్నమెంట్ తెచ్చిన ప్రోగ్రామ్ ఇది. ఏంటి అన్నట్టంటే అసలే అది కోల్డెస్ట్ ప్రావిన్స్ అనమాట canada లో. సో ఎప్పుడు పోయినా చల్లగా ఉంటుంది. సో ఇంకా దీని eligibility and launch launch date అనేది ఇంకా రిలీజ్ చేయలేదు వీళ్ళు. ఓకే, సో ఇంకా దాని ఫుల్ క్రైటీరియా ఏదైతే ఉంటుందో కరెక్ట్ లాంచ్ డేట్కి ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ ముందు వాళ్ళు రిలీజ్ చేస్తారనమాట. సో మనం అది రిలీజ్ అయ్యే ముందు నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి నేను మీకు చెప్తాను. సో వీటి గురించి చాలామంది వీడియోస్ ఆల్రెడీ చేసి ఉంటారు. కాకపోతే ఏంటి అన్నట్టంటే మనం కట్టే కొట్టే తెచ్చా, సో ఇట్లా చెప్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఏంటి అన్నట్టంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకు ఈ ఫోర్ ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఇంకా కాంట్ బట్ ఖచ్చితంగా canada కి ఇమిగ్రేట్ అవ్వాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోతే మీ మైండ్లో మీరు ఈ ప్రోగ్రామ్స్ గురించి వెయిట్ చేయండి. ఇంకోటి ఏంటి అన్నట్టంటే కొద్దిగా మీ ఇమిగ్రేషన్ కన్సల్టెంట్స్ కంటే కూడా మీరు కొద్దిగా స్మార్ట్ ఉండాలి. ఏంటి అన్నట్టంటే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళారు అన్నట్టంటే వాళ్ళు ఏదో ఒక ప్రోగ్రామ్ అని చెప్పేసి మీకు అంటగట్టేస్తారు. అట్లా వద్దు, మీరు రీసెర్చ్ చేయండి. ఎందుకన్నట్టంటే ప్రతిదీ ఇప్పుడు మీకు ఓపెన్ సోర్స్లో దొరుకుతుంది కాబట్టి మీరు కెనేడియన్ ఇమిగ్రేషన్ వెబ్సైట్కి వెళ్ళండి. వెళ్ళారంటే అక్కడ మల్టిపుల్ మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనమాట, మల్టిపుల్ సోర్సెస్ నుంచి. సో అది చూసి వాటి గురించి అడగండి. వాటి గురించి అడిగితే ఏమవుతుంది అని అంటే కన్సల్టెంట్స్ ఏం చేస్తారంటే దాంట్లో ఉండే ప్రోస్ అండ్ కాన్స్ మీకు చెప్తారు. ఓకే, ఆ ప్రోస్ అండ్ కాన్స్ మీకు తెలిసిన తర్వాత then you make a decision. ఏదో మీరు వెళ్ళారు, వాళ్ళు సరే ఈ ప్రోగ్రామ్కి మీకు ఇంటేక్ వస్తుంది, దీనికి వీసా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చెప్పారు అనుకోండి, ఫస్ట్ మీరు take a back, okay, take a step back and then మీరేంటి అన్నట్టంటే దాని గురించి రీసెర్చ్ చేసిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా డిసిషన్స్ తీసుకోండి. ఓకేనా? సో ఇప్పటి నుంచి ఏంటి అన్నట్టంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆల్రెడీ మీకు అయిపోయింది కాబట్టి సో ఇదేంటి అన్నట్టంటే నెక్స్ట్ తీసుకోబోయే స్టెప్స్ ఏవైతే ఉంటాయో చాలా కరెక్ట్గా ఆచితూచి మీరు తీసుకోవాలి. ఓకేనా? ఎట్లా పడితే అట్లా తీసేసుకున్నామంటే ఇప్పుడు మనీ కూడా మనం సొంత సేవింగ్స్ అన్న వాడతాము, లేకపోతే పేరెంట్స్ మనీ అన్న వాడతాము. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి వాటిని. ఓకే.
Her eyes are in my dreams.